B2 news కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. తాతినేని నాని, తాతినేని నిహాన్. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజక వర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని ఎస్సార్ నాయక్ నగర్లో తాతినేని నాని, తాతినేని విహాన్, కాలనీ సభ్యులు నిర్వహించిన శ్రీ కృష్ణాష్టమి వేడుకలలో పలు పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోలాటం చిన్నపిల్లల కృష్ణుని వేచి ధారణతో ఆటపాటలతో అలరింప చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ టీం కూడా పాల్గొని వాళ్ల స్కిట్ ప్రత్యేక ఆకర్షణతో డాన్సులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం 6000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీమతి కల్వ సుజాత తెలంగాణ రాష్ట్ర ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
వాడు పోతే వీడు ఫ్లవర్ అనుకున్నా ఫైర్.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే వసుమతి.
పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
జయ
పూజ చేయకుంటే
.
వనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిదే కృష్ణ గుణగణాకర రామ సోదర కృష్ణ దీనవత్సల. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
అంతమందికి అన్న ప్రసాద వితరణ కూడా చేశారు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేశారు. మరి దీని వెనకాల ఎన్నో రోజుల కష్టం ఉంటది. ఆ కష్టానికి ఫలితం ఇంతమంది ఈరోజు వచ్చి భగవంతుని ఆశీర్వాదం పొంది మీరు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఇంత అంటే ప్రతి సంవత్సరం చేసుకుంటాం మన హిందూ ధర్మ ప్రకారం, హిందూ పండగల ప్రకారం దసరా, దీపావళి, ఉగాది, కృష్ణ జన్మాష్టమి, మన తెలంగాణలో ఉన్నటువంటి బతుకమ్మ, అలాగే బోనాల పండుగ, ప్రతి దానికి ఓపికతో మనం అందరం చేసేటటువంటి కార్యక్రమాల్లో అత్యధికంగా గ్యాదరింగ్ చేయడము, వినాయక చవితి సందర్భంగా కూడా మంటపాల్ని నిర్మించడము, ఇలా ఈ విధంగా మంచి మంచి కార్యక్రమాల్ని చేయడము, దినదిన అభివృద్ధి చెందుతూ అందరినీ నిజంగా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఏమవుతుంది, అందరం ఒక చోట రావాలి అని సోదరులందరూ కోరుకున్నందుకు, నాకు కూడా భగవంతుడి దర్శనం లభించినందుకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాళికి అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ ఈరోజు నిజంగా ఇందాక వచ్చినప్పుడు సోదరులు మాట్లాడుతూ గొప్ప గొప్ప విషయాలు చెప్తా ఉంటే చాలా ఆనందం వేసింది. ఎస్ఆర్ నాయక్ నగర్లో ఉన్నటువంటి అంటే మీ కోఆర్డినేషనే కానివ్వండి, అలాగే బాబీ ఉదయం నుంచి 10,000, సాయంత్రం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి 10,000 మంది హాజరయ్యారని అంటే నేను నిజంగా ఇందాక మా సోదరుని అడిగాను, నిజంగా.